కొంతమంది హీరోయిన్లు సినిమాల్లో కంటే ఎక్కువగా సోషల్ మీడియా ద్వారా పాపులర్ అవుతూ ఉంటారు. అలా పాపులర్ అయిన హీరోయిన్స్లో ఒకరు పూనమ్ కౌర్. ఈమె పలు సినిమాల్లో హీరోయిన్గా నటించింది. హీరోయిన్గా సక్సెస్ కాకపోవడంతో ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. కానీ అన్ని సినిమాలు చేసినా రానటువంటి గుర్తింపు ఆమెకు సోషల్ మీడియా ద్వారా వచ్చింది. అది కూడా వివాదాలతో. ప్రముఖ సినీ దర్శకుడు పవన్ కళ్యాణ్కి అత్యంత ఆప్తమిత్రుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గతంలో ఈమెకు జల్సా చిత్రంలో సెకండ్ హీరోయిన్ రోల్స్ ఇస్తానని చెప్పి తనని అన్ని విధాలుగా వాడుకొని చివరికి మోసం చేశాడని, ఈ విషయం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లినా ఆయన పట్టించుకోలేదని చెప్పుకొచ్చింది. అనేక సందర్భాల్లో ఈమె త్రివిక్రమ్ శ్రీనివాస్పై తన ట్విట్టర్ ఖాతా ద్వారా సెటైర్లు వేస్తూనే ఉంటుంది. ఈ రోజు కూడా త్రివిక్రమ్పై ఆమె వేసిన ఒక సెటైరికల్ ట్వీట్ సంచలనంగా మారింది. ఆమె మాట్లాడుతూ, క్రిష్ మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి. అతను తన సొంతంగా విభిన్నమైన కథలను రాసుకుంటాడు. అద్భుతంగా తెరకెక్కిస్తాడు. కొంతమందిలాగా ఫీర్ స్టంట్స్ చేయడం, సన్నివేశాలను కాపీ కొట్టి కాపీరైట్ స్ట్రైక్ని పొందడం అతనికి చేత కాదు అంటూ చెప్పుకొచ్చింది. రేపు పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు ట్రైలర్ విడుదల సందర్భంగా మేకర్స్ ఆ ట్రైలర్ని పవన్ కళ్యాణ్కి నిన్న రాత్రి స్పెషల్ స్క్రీనింగ్ వేసి చూపించారు. ఈ ట్రైలర్ని చూసిన తర్వాత ఆయన నుంచి మంచి రెస్పాన్స్ రావడంతో మేకర్స్ ఆ ఆనందాన్ని పంచుకుంటూ సోషల్ మీడియాలో అందుకు సంబంధించిన వీడియోని విడుదల చేశారు. ఈ వీడియోలో పవన్ కళ్యాణ్తో పాటు త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా ఉన్నాడు. ఈ వీడియోని మూవీ టీం అప్లోడ్ చేసిన నిమిషాల గ్యాప్లోనే పూనమ్ కపూర్ నుండి ఈ ట్వీట్ వచ్చింది. దీంతో అందరి క్లారిటీ వచ్చింది. ఈమె హరిహర వీరమల్లు చిత్రాన్ని ఉద్దేశించి చేసిన కామెంట్స్ అని ఈమె ట్వీట్ వేయడం, అందుకు పవన్ కళ్యాణ్ అభిమానులు ఒక రేంజ్లో నెగిటివ్ కామెంట్స్ చేయడం ట్విట్టర్లో సర్వసాధారణం అయిపోయింది. ఈమెకు నిజంగా త్రివిక్రమ్ అన్యాయం చేసి ఉండుంటే ఆ ఆధారాలతో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి వెళ్తే ఆమెకు న్యాయం జరగవచ్చు. కానీ ఇప్పటి వరకు అది జరగలేదు. కేవలం నన్ను కూడా గుర్తించండి అని చెప్పడానికే ఈమె త్రివిక్రమ్ శ్రీనివాస్ పేరుని వాడుకుంటుంది.